హాయ్ ఫ్రెండ్స్, Shivani కిచెన్కి స్వాగతం. ఈరోజు మనం కరివేపాకు పొంగలి చేద్దామండి. ఈ కరివేపాకుతో ఏ విధంగా పొంగలి చేస్తామో ఈ వీడియోలో చూద్దామండి. ఈ పొంగల్ తినడం వల్ల జుట్టు పెరుగుతుందండి, పిల్లలకి చాలా మంచిది. కరివేపాకు అధికంగా తీసుకోవడం వల్ల మంచి ఉపయోగాలు ఉన్నాయి. ఈ వీడియోలోకి వెళ్దామండి మనం ఇప్పుడు.
ముందుగా ఒక చిన్న సైజు కుక్కర్ను తీసుకోవాలి. తీసుకొని ఈ డబ్బాతో ఒక డబ్బా బియ్యం పోస్తున్నానండి. తర్వాత ఆ డబ్బాతోనే సగంగా నేను ఇక్కడ పెసరపప్పు వాడట్లేదు, కందిపప్పు వాడుతున్నాను. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళకు పెసరపప్పు వాడితే ఇబ్బంది అవుతుందండి. అందుకోసం నేను కందిపప్పు చేసి చూపిస్తున్నాను మీకు. ఈ కందిపప్పు అయితే పిల్లలకి పెద్దలకి అందరికీ చాలా మంచిదండి. పిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారు పెసరపప్పు కంటే కందిపప్పు. దీనిని బాగా ఒకసారి కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత మీకు ఎంతైతే సరిపోతే అన్ని నీళ్ళు పోసుకొని నేను ఇక్కడ కొంచెం పొడి పొడిగా చేస్తున్నాను, బాగా ముద్దలాగా కాదు, కొంచెం పొడి పొడిగా వచ్చేలా నేను విజిల్ పెడుతున్నాను. చూడండి, కుక్కర్ పెట్టుకొని దీనిని స్టవ్ మీద ఉంచుకొని మూడు విజిల్ ఇస్తే సరిపోతుందండి. ఇది మామూలుగానే అవుతుంది, బాగా ముద్దలా అవ్వదు. ఇలా అన్నం ఉడికేలోగా కరివేపాకును మొత్తం ఇలా చించుకొని వేసుకోవాలి. మీకు ఎంతైతే సరిపోతుందో అంత వేస్తే సరిపోతుందండి. నాకైతే ఇక్కడ నేను ఒక చిన్న సైజు గిన్నెలో పట్టే అంత కరివేపాకును తీసుకుంటున్నాను. ఆ కరివేపాకును మొత్తాన్ని కడుక్కొని పక్కన ఉంచుకుందాము. తర్వాత ఒక కళాయి పెట్టుకొని దాంట్లో నూనె కానీ ఏవి వేయకుండానే కరివేపాకు వేసుకొని సన్నని మంట మీద కొంచెం వేయించుకోవాలండి. ఇలా మొత్తాన్ని వేసుకొని కలుపుతూ వేయించుకోవాలి. కొంచెం పదను వెళ్ళిన తర్వాత దీంట్లోకి నేను ఇక్కడ ఆరేడు మిరపకాయలు కూడా వేస్తున్నానండి, పచ్చిమిరపకాయలు. దీనికి బదులు మీరు ఎండు మిరపకాయలు కూడా వాడవచ్చు. నేను ఇక్కడ పచ్చిమిరపకాయలు మాత్రమే వాడుతున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలుపుకోవాలి. తర్వాత ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని అలాగే కలుపుతూ సన్నని మంట మీద వేడి చేసుకోవాలండి. అలా కొంచెం వేడైతే సరిపోతుంది, బాగా వేగాల్సిన అవసరం లేదు. దీనిని మొత్తాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మొత్తాన్ని వేసుకున్నాను, మిక్సీ పట్టుకుంటున్నాను నేను. ఇలా మిక్స్ అయిన మిశ్రమం ఇది చూడండి ఇలా ఉంటుంది. దీనిని పక్కన పెట్టుకొని అదే కళాయిలో ఒక రెండు స్పూన్లంతా నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి వేడైన తర్వాత మనం ఇప్పుడు దీంట్లోకి ఆవాలు జీలకర్ర వేసుకొని సన్నని మంట మీదనే దీనిని పోపు చేయాలండి, లేకపోతే మాడిపోతుంది. తర్వాత ఒక నాలుగు ఎండుమిర్చి పోపులోకి తర్వాత ఒక నాలుగైదు మిరియాలండి. మిరియాలు వేస్తే చాలా బాగుంటుంది పొంగలి. ఇందులోకి నేనైతే కొంచెం పిల్లలు తింటారు కాబట్టి కొంచెం తక్కువనే వేసాను మిరియాలు. ఎందుకంటే పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసుకున్నాం కదండి, మిరియాలు కొంచెం తక్కువనే వేసుకుంటున్నాను. తర్వాత కరివేపాకు, కొంచెం మెంతి పొడి, అలాగే కొన్ని జీడిపప్పులు, ఇవన్నీ వేసుకొని కొంచెం వేగిన తర్వాత పసుపు కూడా వేసుకోవాలండి. వేసుకొని ఇంతకుముందు మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని మొత్తం వేసుకోవాలి. ఇందులో కరివేపాకు యూజ్ చేస్తున్నాం కాబట్టి కంటికి మంచిదండి, కళ్ళు బాగా కనపడతాయి, అలాగే జుట్టు బాగా పెరుగుతుంది. కరివేపాకును ఇష్టపడని పిల్లలకి పెద్దలకి ఈ విధంగా చేసి పెడితే కూరలో కరివేపాకులా తీసి పడేయకుండా ఉంటుందండి. కరివేపాకు కొంచెం వేగింది కదండి, చూడండి కుక్కర్ది మూత తీసి చూద్దాము. చూడండి, నేను చెప్పిన విధంగా బాగా ముద్దగా కాకుండా పొడి పొడి వచ్చిందండి. ఇలా కొంచెం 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 పొడి పొడిగా వస్తేనే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం వేగిన కరివేపాకులో ఈ అన్నాన్ని మొత్తాన్ని వేసుకోవాలండి. ఇలా మొత్తం వేసుకొని మనం సన్నని మంట మీద మాత్రమే ఈ విధంగా ప్రిపేర్ చేయాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇలా చిన్న చిన్నగా కలుపుకొని దీంట్లోకి మనం కొంచెం ఉప్పు యాడ్ చేద్దామండి. సరిపడినంత ఉప్పు వేసుకొని కలుపుకుంటే కరివేపాకు పొంగలి రెడీ అయిపోయినట్టేనండి. టిఫిన్ల బదులుగా ఇది రోజు పొద్దున చేసుకొని తినండి. టిఫిన్లు ఏం అవసరం లేదు, చాలా టేస్ట్గా ఉంటుందండి.
మీ డైట్లోకి ఈ రెసిపీని యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ఒక లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు నచ్చితే ఒక కామెంట్ పెట్టండి.